రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇరవై నాలుగవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి ప్రతి వారంలోని ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే రోజు ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. కిలార్ పేరు కనిపిస్తున్నాం మనకు రెండు కూడా ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడి విధంగా ఉన్నాయి కదా. మీవే అన్న కాడివి? ఏనా పళ్ళు ఉన్నాయా?
అన్నీ వేసినాయి.
రెండు కూడా కలిపినాయి. రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
లక్ష నలభై ఐదు వేలు.
One lakh twenty five thousand price. మరి లక్ష నలభై ఐదు వేలుగా కాడిపైన రేట్ చెప్తున్నారు. భరోసా బాగున్నాయి గెలాలు. ఎక్కడి నుంచి వచ్చారు? అవునా, కట్టుకొని ఇవ్వచ్చు అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పెద్దకుత్తిరి వాసిస్తులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Eight two four double seven two nine double eight seven.
Eight two four double seven two nine double eight seven. Right, రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. మరి ఈ విధంగా ఉన్నాయి. వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మనసి అందించి అందించే మిత్రుడు తోడు ఆకలి ఉన్నాయి. ఏ పళ్ళు ఉన్నాయా?
తొంభై ఆరు ఇస్తాం చూడు.
ఎన్ని పళ్ళు? రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు ఇక్కడ? One lakh twenty thousand price. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఏ ఊరు పెద్దనా? ఆలర్వే, నందవరం దగ్గర ఆలర్వేనా, కర్నూలు జిల్లా. చెప్పను. తొంభై ఆరు పద్దెనిమిది ముప్పై ముప్పై డెబ్బై తొమ్మిది లాస్ట్ ఎనభై ఒకటి ఒకటి.
పద్దెనిమిది డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి
భరోసా బాగున్నాయన? రైతు పేరు ఏమంటారు?
నరసింహులు.
నరసింహ. రైట్. ఉల్ల కోడేలు ప్రస్తుతానికి ఏనా పళ్ళు ఉన్నాయనా? కోడలు రెండు రెండు పళ్ళ.
రెండు రెండు బళ్ళు. రెండు రెండు.
రేట్ ఏం చెప్పారు?
ఒకటి అరవై.
One lakh sixty thousand price. మరి రెండు పళ్ళ వరుస దూడలట లక్ష అరవై వేలు రేట్ చెప్తున్నారు. బాబోతున్నాయా?
బాగోతాయి, పని కాడ చూసుకున్నా.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం. నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు బాగున్నా యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై. రైట్. వెనక భాగాలు అయితే ఈ విధంగా.
కోడిలో రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. సేదపు కోడలేనా? ఏం చెప్పిండారు rate? One lakh ten thousand plus మరి లక్ష పదివేలుగా రేట్ చెప్తున్నారు. బాపోతున్నాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కప్టి
కపటి వాసెస్. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి లాస్ట్ యాభై ఏడు. రైట్. ఇదొక చేతనే మన వచ్చినాయి ఫ్రెండ్స్. మరి పోయిన గత వారం వీడియోలో రైతు సోదరులందరూ కొంచెం ఒంగోలు జాతి కోడలు కూడా చూపించండి అని మార్కెట్లో కామెంట్ ద్వారా తెలియచెప్పడం జరిగింది. అట్లనే ముందుకు వెళ్ళిపోతే అన్నీ కవర్ చేద్దాం. ప్రస్తుతం పులవరుస కోడలు ఏనా పళ్ళు ఉన్నాయా? ఇవి రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
ముప్పై ఐదు
ఒకటి ముప్పై ఐదు, one lakh twenty five thousand, లక్ష ముప్పై ఐదు వేలకు రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పులకుర్తి, కోడుమూరు దగ్గరనా?
తొంభై
తొంభై యాభై రెండు తొంభై నలభై ఎనిమిది లాస్ట్ ముప్పై ఏడు.
తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు.
రైట్. ఈ విధంగా ఉన్నాయి కదా.
అవి చుట్టా అంటే దుడ్లు అసలు
పళ్ళునా?
అవును, నేనే లేవు.
రెండు కలిపినాయి.
అన్నీ కలిపి
రేట్ ఏం చెప్పిండారు? రేటు ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌజండ్, లక్ష పదివేలు చెప్తున్నారు.
ఒకటి పది.
మరి ఏ ఊరు?
చెరువు పిల్లగా
చెరువు బెల్లగల.
ఇసుక బండికి రావు.
ఎక్కడి నుంచి వచ్చారు?
చెరువు పిల్లగలను.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
నెంబరా
అరవై మూడు
సున్నా మూడు
సున్నా మూడు
సున్నా మూడు సున్నా.
ఐదు సున్నా.
సంతలోనే లేవు చూడండి.
ఫ్రెండ్స్, మన మునగోలు వాసస్సులు గురునాథ్ యాదవ్ గారు మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఇంకా ఇప్పుడు వచ్చారు. వారి వివరాలు కూడా సేకరిద్దాం. ప్రస్తుతానికి కాడి విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
ఏం చెప్తున్నా?
ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు వచ్చేసి అరవై మూడు సున్నా మూడు సున్నా ఆరు ముప్పై మూడు రెండు సున్నాలకైతే కాంటాక్ట్ చేసి మరికొన్ని వివరాలు కూడా సంప్రదించారు. ఈ విధంగా కనిపిస్తుంది కదా ఈ వారం మార్కెట్. అదే కొంచెం ఈ వారం ఒంగోలు సరుకు ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా కిలారి సీమ ఎద్దుల కంటే. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ అన్న.
మనదైనా ఇంటి ఎద్దులు పని, మనది ఇంటి పని ఎద్దులు ఇవి.
అవునా, మన ఇంటి దగ్గర సేద్యానికి పెట్టుకునేటివే ఇవి?
చేద్దాన్ని పెట్టుకున్నాను గ్యారంటీ.
మరి ఒక్క మాట మీ భరోసా ఏం చెప్తారు ఎద్దుల గురించి అయితే? అది మీ ద్వారా అయితే
బుద్ధి పుట్టిన కాడ వాళ్ళు కట్టి చూసుకుని ఒక వారం కాబట్టి పది రోజులు టైం ఇస్తాను.
రైట్.
తన్నేదానికి పొడిచేదానికి గెలిం గ్యారంటీ.
ఏ పనికైనా సేద్యానికి గ్యారంటీ అంటారు.
ఆరు
ప్రస్తుతం అరపలోనే ఉన్నాయి.
ఆరు
కాడి రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
ఒకటి నలభై చెప్పినాము.
One lakh forty thousand price మరి లక్ష నలభై వేలు చెప్తున్నారు. మన కందనాతి వాసెస్లు చాంద్ బాస్ వర్సెస్ ఇస్మాయిల్ అని మనకు అరుదుగా తెలిసిన విషయమే. మరి ఈ వారం మార్కెట్కి ఒక చేతి అంటారా?
ఒక చేతన ఇవే మన ఇంటి ఎద్దులు ఉంటాయి.
ఇంటి దగ్గర అవునవును.
ఇంకా వాటిని ఇంక ఉండే కొద్దీ వర్షం ఇంకా డౌన్ అవుతుంది బేరాలని పట్టుకొచ్చుకుని అమ్ముకుందామని.
పట్టుకొచ్చినారంటారు. ప్రస్తుతానికి మీ నెంబర్ చెప్పండి.
ఐదు నెలలే మనతోనే ఉన్నాయి.
అవునులేనా, నెంబర్ చెప్పండి.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three last five three. రైతు సోదరు నేరుగా లొకేషన్ వెళ్తే కూడా అది ఓకేనా, అట్లనే కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
ఆడపిల్లగా తన్నేది పరిస్థితులు వచ్చి సపరేట్ స్టేటస్ కూడా రాలేదు.
దేశీయ పేరు ఫ్రెండ్స్. మరి చూస్తున్నాం కదా, హోరా హోరీగా బేరాలు నడుస్తున్నాయి. తెగిపోయాయి అనుకుంటా కూడా ప్రస్తుతానికి. రెండు పళ్ళునైనా కాడి రెండు కూడా.
ఆడపిల్లన
రేట్ ఏం చెప్పినారు ఇక్కడ?
ముప్పై
One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
భరోసా గ్యారంటీ.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం ఉంటారు.
ఎస్ నాగలాపురమా? నెంబర్ చెప్పు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు లాస్ట్ యాభై నాలుగు. రైట్ ఫ్రెండ్స్, మరి పళ్ళు వరుస దూడలు కనిపిస్తున్నాయి మనకు. పళ్ళు ఉన్నాయబ్బా, రెండు పారపళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. సాగినాయి అంటారా? సాగినాయా? ఇద్దరు బండి గుంటకులు పోతున్నాయి. అది ప్రస్తుతానికి ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడండి. ముందుకెళ్తాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒక్కటే కనిపిస్తుంది దేశీయ చూస్తున్నారు కదా, ఒక్కటే ఉంది అబ్బా. ఇది రేట్ ఏం చెప్పారు?
ఒకటే ఉండదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తాయి ఇవి?
రెండు పక్కల వస్తుంది.
గ్యారంటీనా రెండు పక్కల?
గ్యారంటీ.
అది ఏ ఊరబ్బా?
Nagalapuram.
S Nagala. Nine six seven six five eight three five last three eight.
Seven six five eight three five three eight.
Right, ఎద్దతే ఈ విధంగా ఉంది మరి. నిదానం పెద్దనా
బాదియప్ప అందరా కాడా.
మరి ప్రస్తుతానికి ఇంతకుముందు సింగిల్స్ ఏమైతే కాంటాక్ట్ చేసాం కదా, ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి.
ఇది ఆరు చేసాము.
ఫ్రెండ్స్ మరి ఎడం పక్కన ఆరు పళ్ళలో, కుడి పక్కన మలుపులు అని చెప్తున్నారు. రేట్ ఏం చెప్పిండారు?
ఒకటి ముప్పై చెప్పామన్నా.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలకు చెప్తున్నారు. రెండు నేరుగా. రైట్, అడే ఆరు రూపాయలనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
ఒకటి పదహైదు చెప్పినాను.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు రేట్ చెప్తున్నారు.
గ్యారంటీ ఇస్తా.
ఈ కాడి సింగిల్ మీదే కదా? నెంబర్ చెప్పండి.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
నాలాపురం.
రైట్.
ఇరవై ఆరు ఇరవై ఐదు.
ఇరవై ఆరులే. ప్రస్తుతానికి కాడి కానివ్వండి, సింగిల్ ఎద్దు. మరి మొత్తానికి మూడు ఎద్దులే ఉన్నాయి. కాట వచ్చేసి ఈ వారం భారీ తక్కువ ఫ్రెండ్స్. మరి సీమ సరుకు నాలుగు పళ్ళనా అది? ఇది రెండు పళ్ళు ఉంది. రేట్ ఏం చెప్పారు? అవునా అనా? రేట్ ఏం చెప్పారు? ఒకటి డెబ్బై, one lakh seventy thousand price. మరి లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు. నాలుగు పళ్ళ వరుసకు ఈరోజు రాలిపోయిందని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఎడం పక్క కోడేగాను ఈ విధంగా ఉన్నాయి మనకు. బాబోతున్నాయా గెలలు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు పెదనా? ఏ ఊరు పెదనా? కట్టుకున్నాక డబ్బులు. ఏ ఊరు అంటే? ఎర్రబాడు. చెప్పేదా?
నంబర్ దానికి నాకు చెప్పడానికి రాదు.
సెల్లో ఉందా? పెట్టు పెట్టు. ఎనభై ఎనిమిది తొంభై ఏడు నలభై రెండు ఎనభై ఒకటి లాస్ట్ ఇరవై ఒకటి. రైట్. రా పడకండి రా. వివరాలు సేకరించాం. కాడివి రెండు అరపలనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు? One lakh fifteen thousand price. మరి లక్ష పదహైదు వేలుగా రేట్ చెప్తున్నాయి. గెలలో ఎక్కడి నుంచి వచ్చారు?
భరోసా ఏమన్నా?
ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ ఎమ్మిగనూరు వాసస్సులేనా? నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది ముప్పై తొమ్మిది సున్నా ఆరు లాస్ట్ సున్నా ఎనిమిది.
సున్నా ఎనిమిది.
రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, సేద్యపు కార్డు అని చెప్తున్నారు. ప్రస్తుతానికి కుర్మాతి బాగానే కనిపిస్తున్నాయి ఇక్కడ కూడా
రేట్ అడుగు, రేట్ అడుగు.
ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి?
నాలుగు రెండు
ఫ్రెండ్స్ మరి లెఫ్ట్ సైడ్ ఎడం పక్క కానీ రెండు పళ్ళలో, కుడి పక్క నాలుగు పళ్ళు ఉన్నాయని చెప్తున్నారు. ఏం చెప్పిండారు రేటు?
లక్ష పదివేలు.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. సాగినాయా?
సాని
ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయా?
అందుపోతుంది.
ప్రస్తుతానికి ఈ కాడితో పాటు సింగిల్ కోడ మీదేనా ఇది? మీదా ఇది సపరేటా?
సపరేట్.
ఏనా పళ్ళు ఉందా ఇది?
పళ్ళు వేసలేదు ఇంకా.
పల పళ్ళనే ఉంది. రేట్ ఏం చెప్పిండారు?
ముప్పై ఎనిమిది.
థర్టీ ఎయిట్ థౌసండ్ ప్రైస్. మరి ముప్పై ఎనిమిది వేలకు దూడపై రేట్ చెప్తున్నారు. ఇది సైమన్ సాగిందా లైట్గా?
ఎక్కడి నుంచి వచ్చారు? హెచ్మురువినా? నెంబర్ చెప్పండి మీది.
నంబర్ తొంభై ఏడు సున్నా ఒకటి డబల్ మూడు డెబ్బై మూడు తొంభై మూడు తొంభై మూడు.
తొంభై ఏడు సున్నా ఒకటి డబల్ మూడు డెబ్బై మూడు లాస్ట్ తొంభై మూడు. మీరు ఎక్కడి నుంచి వచ్చారా? హెచ్మురువినా? సేమ్ ఒకే ఊరే. నెంబర్ చెప్పండి. ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది నలభై ఒకటి ఎనభై ఎనిమిది సార్ ఎనభై మూడు నలభై. రైట్. దూడది ఈ విధంగా. రైట్, ఇట్లా ముందుకెళ్దాం. కట్టేసి వెళ్ళారు. ఇంకా ఆల్మోస్ట్ అంతా అయితే కంప్లీటెడ్. మరి ముప్పాల పైన అయిపోయింది. కాడి రెండు అరపాలనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు? ఒకటి ఆరు, లక్ష ఆరు వేల, one lakh six thousand price. మరి లక్ష ఆరు వేలుగా రేట్ చెప్తున్నారు.
మూడు ఎనిమిది అరవై ఎనిమిది మూడు డబల్ రెండు సున్నా మూడు.
మూడు ఎనిమిదిలు అరవై ఎనిమిది మూడు డబల్ రెండు లాస్ట్ సున్నా మూడు. రైట్. సేదప్ కిలారి దూడ ఒకటే ఉందట. ఏమైనా పళ్ళు ఉందా? ఇది పలపలనే ఉంది.
పాల పళ్ళు
రేట్ ఏం చెప్పిండారు?
నలభై వేలు.
ఫార్టీ థౌజండ్ ప్రైస్ మీద నలభై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కైరుపుల
కైరుప్పుల ఆస్పరి మండలం, కర్నూలు. నెంబర్ చెప్పు.
Six three zero double three double seven six double six double five Five double five six double Six three zero double three double seven six double five
Six three zero double three double seven Jabardasth నా అన్న six double seven. First నేను చెప్పిన ఒకసారి. Six three zero double three double seven six double five. Right. ఈ విధంగా ఉంది కదా దూడ అయితే.
రెండు రెండు ఉన్నాయి.
రెండు రెండు రూపాయలనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండన్న?
ఒకటి పదహైదు.
వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
రాజాపురం, పులికెల్ల రాజాపురం.
ఏ ఊరునా?
పులికెల్ల రాజాపురం, ఔజ మండలం,
పుల్కల్ రాజాపురం, ఐజా మండలం, తెలంగాణ చేసి జోగులాంబ గద్వాల జిల్లా కదా. రైట్.
బాబోతుంది.
మీ పేరు?
తిమ్మప్ప.
నెంబర్ చెప్పు.
నెంబర్ డబల్ తొమ్మిది నాలుగు ఎనిమిది డబల్ ఒకటి సున్నా తొమ్మిది తొమ్మిది సున్నా ఐదు
డబల్ తొమ్మిది నాలుగు ఎనిమిది డబల్ ఒకటి సున్నా అనా తొమ్మిది సున్నా ఐదు. రైట్. దూడలైతే ఈ విధంగా కనిపిస్తున్న మనకు. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. రెండు కూడా రెండు రెండు పళ్ళు కదా, రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నాయట.
రెండు
పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
తొంభై రెండు.
నైంటీ టూ థౌసండ్ ప్రైస్. మరి తొంభై రెండు వేలుగా కాడిపై రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
మాజాపురం, నందవరం మండలం.
మాచాపురం వాసేస్తారు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? నెంబర్ చెప్పు.
తొంభై ఐదు నలభై రెండు నలభై ఏడు పదకొండు పన్నెండు.
తొంభై ఐదు నలభై రెండు నలభై ఏడు పదకొండు లాస్ట్ పన్నెండు. రైట్.
రెండు రెండు.
ఒకటి పదైదా?
రైట్, చెప్తారనా?
ఒకటి ఇరవై.
రేట్ ఒకటి ఇరవై చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. గెలాలో బాబోతాయి.
అవి ఎనకిత్తం నువ్వు తీసుకుంటువా?
రైట్, ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా కలిపిందా? కలిపింది. రేట్ ఏం చెప్పిండారు?
అరవై రెండు.
అరవై రెండు, సిక్స్టీ టూ థౌజండ్ ప్రైస్. మరి అరవై రెండు వేలుగా ఎద్దుపై రేట్ చెప్తున్నారు. గెలలు బాబోతాయా?
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది కలకుంట.
కల్లకుంట, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు పెద్దకొడూరు మండలం.
పెదగూడూరు మండలం. ఎనభై ఏడు తొంభై నలభై నాలుగు సున్నా మూడు అరవై.
ఎనభై ఏడు తొంభై నలభై నాలుగు సున్నా మూడు లాస్ట్ అరవై. రైట్, ఎద్దతే ఈ విధంగా ఉంది, నేరుగా మాట్లాడచ్చు.
ఎర్రా మూడు ఇరవై.
ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఇంకా ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మరి ఈ వారం పెద్దగా అయితే ఏం రాలేదు, వచ్చినంతలో పరిచయం చేయడం జరిగింది ధరలు కానీ ఎద్దులు కానీ. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.